Welcome friends. ఈరోజు వీడియో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన వీడియో ఫ్రెండ్స్. కొంతమంది అనుకుంటుంటారు వాస్తు బాగుంటే చాలు అన్నీ కలిసి వస్తాయని, కేవలం వాస్తు శాస్త్రం మీద నమ్మకం పెట్టుకుంటారు. కొంతమంది మన గ్రహ బలము బాగుంటే, అంటే తలరాత బాగుంటే చాలు, మనం ఏ ఇంట్లో ఉన్నా కూడా రాణిస్తామని అనుకుంటారు. సో దాని గురించి ఈరోజు మనము కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. ఒకటి ఫ్రెండ్స్, మనకు సంబంధించి మనం పుట్టినప్పుడే మనం ఏ నక్షత్రంలో పుట్టాము, అప్పుడు ఏ రాశి ఉంది, ఏ గ్రహం యొక్క చూపు ఎలా ఉంది అనేది డిసైడ్ అవుతుంది. అది మొదటిది గ్రహఫలం. ఓకే ఫ్రెండ్స్, రెండవది మనము మన ఇంటిని మన పరిసరాలని వాస్తు ప్రకారము నిర్మించుకోవడం వల్ల మనకు వాస్తు ద్వారా వచ్చే ఫలితము వాస్తు ఫలం. నెక్స్ట్ ఫ్రెండ్స్, అందరూ మర్చిపోతుంటారు, ఇంకొకటి కూడా ఉంటుంది మనకు కర్మఫలం. సో మనము మొదటిది గ్రహఫలం అనేది మన పుట్టుకతోనే నిర్ణయించబడి ఉంటుంది. మనం ఏ నక్షత్రంలో పుట్టినాం దాన్ని బట్టి మన జాతకం అనేది ఆధారపడి ఉంటుంది. సో ఈ గ్రహఫలం అనేది మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చలేము. సో ఇది ఒకటి మనకు ఫిక్స్డ్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫిక్స్డ్, అది ఎవ్వరు కూడా మార్చలేరు. నెక్స్ట్ వాస్తు ఫలం, ఇది మనం మార్చుకోవచ్చు. We can change. Vastu అనేది మనం మార్చుకోవచ్చు, we can change. Okay friends, next కర్మఫలం. కర్మఫలం అంటే మనం చేసే కర్మను బట్టి వాటి ఫలితాలు వస్తాయి కదా. మనం ఎదుటి వారితో మంచిగా మాట్లాడితే వాళ్ళు కూడా మనతో మంచిగా మాట్లాడతారు. ఈ విధంగా మనం మంచి పని చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. సో ఇది కూడా we can change, ఇది కూడా మన చేతిలో ఉండే వ్యవహారమే. సో ఈ మూడు అనేది ప్రతి మనిషికి అవసరం. ఈ మూడింటిని బట్టి మనకు అవకాశాలు అనేటివి, లాభము నష్టము అనేటివి జరుగుతూ ఉంటాయి. సో ప్రతిదీ కూడా మనము ఒక 100% మనకు బెనిఫిట్ కావాలంటే ఈ మూడు ఉండాలి మనకు. ఇది ఒక 33.3% అనుకుందాం, 33.33% అనుకుందాం.
వాస్తు ఫలితం కూడా అంతే, మూడు సమాన భాగాలు అనుకుందాం, 33.33. అలాగే కర్మఫలం కూడా 33.33. సో ఈ మూడు కలిస్తే ఎంత అవుతుంది? 99%, 99.99, అప్రాక్సిమేట్లీ 100% అనుకోండి. సో ఈ మూడు ఉంటేనే మనకు ప్రతిఫలం అనేది జరుగుతుంది. సో మనం జీవితంలో బాగుండాలంటే మనకు పరిస్థితులు అనేటివి 50% కంటే ఎబోవ్ ఉండాలి. ఎబోవ్ 50% ఉంటే మనము మంచిగా ఉండగలుగుతాం. సో 50 to 100 ఉంటే ఇంకా మంచిగా ఉంటాం. సో ఇప్పుడు మనకి ఇవి ఎట్లా కావాలి? మనకు కర్మ ఫలితం అనేది మన చేతి గుండా చేసుకునేది కాబట్టి ఇది మనము సాధించగలుగుతాము. మన సాధనతో, మన నడవడికతో, మన పనులతో, మన మాట విధానంతో మనము సాధించగలుగుతాము. 33.33 మన చేతిలోనే ఉంది. సో వాస్తు కూడా మనం మార్చుకోగలుగుతాం, ఇది కూడా మన చేతిలోనే ఉంది కాబట్టి ఈ రెండు కలిస్తే 33.33 కూడా కలిసింది. అప్పుడు ఎంత అవుతుంది? 66.66. సో మనం మంచిగా ఉన్నట్టే లెక్క కదా. మన ఫలితాలన్నీ 66% ఫలితాలు మనకు అనుకూలంగా వచ్చినప్పుడు మనం మంచిగా ఉండగలుగుతాం. ఏదో కొద్దిగా గొప్ప సమస్యలు ఉంటే ఉండొచ్చు, జీవితం అన్న తర్వాత సమస్యలు లేకుండా ఉండవు. సో 66% మన బెనిఫిట్లోనే ఉన్నాం అంటే మన చేతిలో ఉంది కర్మఫలం, వాస్తుఫలం. సో ఇది మనము సక్సెస్ కావచ్చు అన్నమాట ఈ రకంగా. నెక్స్ట్ మన గ్రహఫలం కూడా బాగుందనుకోండి, 66% ఆల్రెడీ మనం అచీవ్ అయినాం, ప్లస్ 33.33% గ్రహఫలం కూడా మనకు అనుకూలంగా వచ్చింది అనుకోండి, then 100%, 100% అంటే ఇక మనం సూపర్ సక్సెస్. ఇది ఫ్రెండ్స్. సో మన చేతిలో ఉన్నది 66% అంటే మనం సక్సెస్ అవ్వడానికి అవకాశం మన చేతిలోనే ఉంది, మన కర్మఫలంలో ఉంది, మన వాస్తు ఫలంలో ఉంది. గ్రహఫలం అనేది మనం మార్చలేము. ఇది కూడా అనుకూలంగా వచ్చినప్పుడు మనం సూపర్ సక్సెస్ అవుతాము. ఒకవేళ గ్రహఫలం అనుకూలంగా లేకపోయినా మన కర్మఫలము మరియు మన వాస్తు ఫలితం వల్ల మనము సక్సెస్ కాగలుగుతాము. సో ఫ్రెండ్స్, దేన్ని కూడా నిర్లక్ష్యం చేయకూడదు. వాస్తు ఇంపార్టెంటే, కర్మఫలం ఇంపార్టెంటే, గ్రహ ఫలం అనేది ఇది ఫిక్స్డ్గా ఉంటుంది. సో ఇది వీడియో ఫ్రెండ్స్. మీరు ఈ రెండు ఫలితాలు కనుక సరి చేసుకుంటే మీకు మూడోది ఉన్నా లేకపోయినా కూడా మీరు సక్సెస్ కాగలుగుతారు. ఇది కూడా ఉంటే ఇంకా సూపర్ సక్సెస్, పట్టిందల్లా బంగారమే అవుతుంది. కొంతకాలం జీవితంలో మనిషికి అది కూడా కలిసి వస్తుంది. సో మీరు ఈ రెండు ఫలితాలని మీ చేతిలో ఉన్న వాటిని మీరు సరిగ్గా ఉపయోగించుకుంటే మీరు ఎప్పుడు విజయంలోనే ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో సారాంశము. సో అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.